నమస్తే, అవధాని AVADHANAM channel స్వాగతం. ఢిల్లీ కుంభకోణం వరుసగా ఒక్కొక్కరిని తమలోకి గుంజుకుంటోంది. ఈరోజు కొత్తగా వినపడుతున్న పేరు కైలాష్ గెహ్లాట్. ఈయన ఢిల్లీకి చెందిన ఒక మంత్రి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కైలాష్ గెహ్లాట్ని మా ముందు హాజరయ్యి మా ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని నోటీసులు జారీ చేశారు. అంటే ఢిల్లీ కుంభకోణం ఎక్కడ మొదలైంది, ఎక్కడ వరకు దారితీస్తుంది అంటే కేవలం బీజేపీకి చెందిన ఇద్దరు ప్రతినిధులు ఒక చిన్న ఇష్యూ అని చెప్పి ఢిల్లీలో మొదలుపెట్టింది ఎక్కడి వరకు దారితీస్తుందంటే ఈరోజు ఆప్కు చెందిన మరో మంత్రి కూడా దాంట్లో ఇరుక్కునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే already Manish Sisodia he is already in jail for the last one and half year or so. Satyendra Jain, I think he is also involved in this second name. Third name మనకు వచ్చేసరికి from Telangana it is Kavitha, and fourth name is the famous Delhi chief minister Arvind Kejriwal, A A P national convener ఈయన. ఇప్పుడు ఫిఫ్త్ కైలాష్ గెహ్లాట్. ఈ పేర్లు అయ్యాయి. ఇంకెంతమంది పేర్లు వస్తాయో తెలియదు. కానీ ఏమవుతోంది అంటే క్రమంగా ఇది స్ప్రెడ్ అవుతోంది. అది ఎంతవరకు స్ప్రెడ్ అయిందంటే ఆల్రెడీ ఇంతకుముందు మనం ఒకసారి మాట్లాడుకున్నాం, నాలుగు రాష్ట్రాలకు పాకింది అని. న్యూఢిల్లీ, తెలంగాణ, పంజాబ్ అండ్ గోవా. అండ్ గోవాకు చెందిన గోవాలో ఆప్కు సంబంధించిన కొంతమంది ఎలక్షన్స్లో పోటీ చేసిన వాళ్ళు ఈడీ ముందు ఎస్ మాకు ఆప్ నాయకులు డబ్బులు ఇచ్చారు, they have distributed cash అని చెప్పి చెప్పారు. అది అయిపోయింది. అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు కోర్టులో వాదించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏమిటంటే వీళ్ళది క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి విపరీతంగా, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి కొన్ని ఆధారాలని కోర్టుకు సబ్మిట్ చేశారు. అయితే ఈ మొత్తం వ్యవహారం మీద ఆప్ కానీ మిగిలిన నాయకులు కానీ స్పందిస్తున్న తీరు ఒక రకంగా అభ్యంతరకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు మొత్తం కుంభకోణం జరిగిందా లేదా అనే మాట చెప్పట్ల. ఏం చెప్తున్నారు? కేంద్రం మమ్మల్ని వేధిస్తోంది అని చెప్తున్నారు. అయితే ఇదే వేధింపులు మిగిలిన అన్ని పార్టీలకు ఉన్నాయా? మిగిలిన అందరూ ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నారా? కాదు. ఎవరెవరైతే ఏదో కొద్దో గొప్ప అంటే మేబీ అదే టెన్ పర్సెంట్ క్రైమ్ అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మిర్రర్లో చేసి చూపించి ఉండొచ్చు. It might be something different, but what happened is వీళ్ళు ఎక్కడో ఒక్కడ చిన్న చిన్న తప్పులు చేస్తూ పోయారు. ఆ చిన్న చిన్న తప్పులకు సంబంధించిన ఆధారాలు ఒకసారి దొరికిన తర్వాత And the central government and any government which is in power will try to weaken the opposition parties. ఎక్కడ ఈ విషయంలో ఎవరి ఎవరికి ఈ విషయంలో అనుమానం ఏం అక్కర్లా. కాంగ్రెస్ ఉంటే బీజేపీని వీకెన్ చేస్తుంది, బీజేపీ ఉంటే కాంగ్రెస్ వీకెన్ చేస్తుంది, లేదు ఇంకో ప్రభుత్వం ఉంటే వీళ్ళని వీకెన్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎక్కడనేది జరుగుతున్నది. And we had seen it we had seen it across the nation, there is no doubt. West బెంగాల్లో చూసాము, తమిళనాడులో చూస్తున్నాము, కర్ణాటకలో చూస్తున్నాము, ఎవ్రీ ప్లేస్ ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాము. And whenever there is a powerful party in the power, they want to weaken the opposition party for what by whatever the choices, whatever the available opportunities for them. అదే ఇక్కడ జరుగుతుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. కానీ వీళ్ళు మేము శుద్ధపూసలు, అబ్బే మాకేం తెలియదు అని చెప్పడం ఏదైతే ఉందో ఇష్యూ అక్కడ వస్తుంది. సో ఇవాళ ఈ కైలాష్ గెహ్లాట్ ఇది కనుక అయ్యి అతనిచ్చే వాంగ్మూలము ఇది దాన్ని యాక్సె దాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ యాక్సెప్ట్ చేస్తే పర్వాలేదు, కానీ యాక్సెప్ట్ చేయకపోతే ఏమవుతుందంటే it will go further. Can he be arrested? We are not sure, but if required. ఎందుకంటే ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు ఒక మంత్రిని అరెస్ట్ చేయడానికి పెద్ద ఇదే లేదు. కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కోర్టు ముందు సబ్మిట్ చేస్తారు, కోర్టు ఆర్డర్ చేస్తుంది, అరెస్ట్ చేస్తారు. It is as simple as that. But ఇది ఇక్కడితో ఆగుతుందా, ఇంకెవరైనా ఉన్నారా దీంట్లోనూ తెలీదు. Let us wait and see. Avadhanam.